నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. మదర్ థెరిసా, ఈమె పేరు వినగానే దయామూర్తి, పేదల కోసం ప్రాణం అర్పించిన ఒక మహనీయురాలు అనే భావన కల్పించేటట్టుగా మన తెలుగు సినిమాలు, పాఠ్య పుస్తకాలు మన మీద బలమైన ముద్ర వేశాయి. రోడ్డుపై పడి ఉన్న రోగులను ఎత్తుకొని చూసిన దృశ్యాలు, అనాథలకు భోజనం పెట్టిన దృశ్యాలు మదర్ థెరిసా ప్రతిష్టను పెంచాయి. అంతర్జాతీయ స్థాయిలో ఆమెకు నోబెల్ శాంతి బహుమతి నుంచి భారతరత్న వరకు అనేక బహుమతులు దక్కాయి. ఆమెను రెండు వేల పదహారులో క్యాథలిక్ చర్చ్ సెయింట్ గా ప్రకటించింది. కానీ ఈ కీర్తి వెనుక ఒక పెద్ద చర్చ దాగి ఉంది. సేవలతో పాటు మత ప్రచారం, మత మార్పిడి ఆమె జీవితంలో ముఖ్య పాత్ర పోషించాయని అనేక పరిశోధకులు, విమర్శకులు చెబుతున్నారు. నిజంగా మదర్ థెరిసా సేవామూర్తి మాత్రమేనా, లేక సేవ పేరిట మత ప్రచారకురాలా అనే ప్రశ్న ఎప్పటికీ చర్చనీయాంశంగా నిలిచిపోయింది. పంతొమ్మిది వందల పదిలో మెసిడోనియాలో ఆగ్నెస్ గోన్జా బొజాక్షియు అనే పేరుతో జన్మించిన మదర్ థెరిసా చిన్నప్పటి నుంచే క్యాథలిక్ మత ప్రభావంలో పెరిగింది. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో భారతదేశానికి వచ్చి లోరేటో కాన్వెంట్లో ఉపాధ్యాయురాలుగా పనిచేసింది. కానీ పంతొమ్మిది వందల నలభై ఆరులో దేవుని పిలుపు లభించిందని చెప్పి పేదల కోసం ప్రత్యేకంగా సేవ చేయాలని నిర్ణయించుకుంది. పంతొమ్మిది వందల యాభైలో మిషనరీస్ ఆఫ్ చారిటీ అనే సంస్థను స్థాపించి కలకత్తాలో తన కార్యకలాపాలు మొదలుపెట్టింది. ఈ సంస్థ ప్రధాన లక్ష్యం బీదలు, అనాథలు, మరణిస్తున్న వారిని చూసుకోవడమేనని ఆమె చెబుతూనే ఉన్నా వాస్తవానికి అది మత ప్రచారం కోసం ఒక వేదిక అని విమర్శలు వచ్చాయి. ఆమె నిర్వహించిన నిర్మల్ హృదయ్ హోంలో మరణమంచున ఉన్న వారిని తీసుకువచ్చి సంరక్షించేవారు. బయటకు ఇది గొప్ప సేవలా కనిపించింది. కానీ అనేక సందర్భాలలో రోగులకు తగిన వైద్య సదుపాయాలు ఇవ్వకుండా వారికి వేదనను దేవుని వరంగా అంగీకరించాలని చెప్పడం జరిగింది. నొప్పి తగ్గించే మందులు అందుబాటులో ఉన్నా ఇవ్వకుండా కేవలం ప్రార్థనలతోనే వారిని ఉంచడం అనేక వైద్య నిపుణులు తీవ్రంగా విమర్శించారు. అంతర్జాతీయ జర్నలిస్టులు కూడా అక్కడి పరిస్థితులను చూసి ఆశ్చర్యపోయారు. మదర్ థెరిసా సేకరించిన విరాళాలపై కూడా అనేక అనుమానాలు వచ్చాయి. అమెరికా, యూరప్ దేశాల నుంచి కోట్ల డాలర్ల రూపాయలు విరాళం రూపంలో వచ్చాయి. ఆ డబ్బుతో ఆధునిక ఆసుపత్రులు, పాఠశాలలు నిర్మించవచ్చునని అందరూ ఆశించారు. కానీ అటువంటి నిర్మాణాలు జరగలేదు. డబ్బు ఎక్కడికి వెళ్ళింది, ఎందుకు పారదర్శకత లేదు అనే ప్రశ్న ఎప్పటికీ సమాధానం లేకుండా మిగిలిపోయాయి. అనేక నిధులు నేరుగా వెటికన్కి లేదా ఇతర క్రైస్తవ మత ప్రచార సంస్థలకు వెళ్లాయని విమర్శలు ఉన్నాయి. మత ప్రచారం విషయంలో మదర్ థెరిసా పాత్ర మరింత స్పష్టంగా కనిపించింది. మిషనరీస్ ఆఫ్ చారిటీలో చేరిన సిస్టర్స్ అందరికీ మొదటి పాఠం పేదలకు సేవ చేయడం ద్వారా యేసుక్రీస్తు ప్రేమను పరిచయం చేయడం, మరణమంచున ఉన్నవారి చెవిలో యేసు పేరు చెప్పడం, వారికి రహస్యంగా బాప్తిష్యం చేయడం అనేది సాధారణంగా జరిగిందని ఆమెతో పనిచేసిన కొందరు తర్వాత వెల్లడించారు. అంటే ఆఖరి క్షణాల్లోనైనా ఒక హిందువు లేదా ఒక ముస్లిం యేసు పేరును వినగానే క్రైస్తవుడవుతాడని భావన. ఇది ఒక రకమైన మత మార్పిడే. ప్రసిద్ధ రచయిత క్రిస్టోఫర్ హిచెన్స్ తన పుస్తకం the missionary position లో మదర్ థెరిసా అసలు లక్ష్యం సేవ కాదు, మత ప్రచారం మాత్రమే అని ఘాటుగా రాశారు. ఆయన దృష్టిలో మదర్ థెరిసా పేదరికాన్ని తగ్గించలేదు, దాన్ని పెంచి చూపి మత ప్రచారం చేయడానికి ఉపయోగించింది. అంతేకాదు, ఆమెకు కీర్తి తీసుకువచ్చిన ఫోటోలు, వీడియోలు అన్నీ కూడా ఒకవైపు సేవ, మరోవైపు చర్చికి శక్తివంతమైన ప్రచార సాధనాలుగా ఉపయోగపడ్డాయని చర్చ వచ్చింది. భారతదేశంలో క్రైస్తవ మిషనరీలు శతాబ్దాలుగా పనిచేస్తూనే ఉన్నారు. బ్రిటిష్ వలస రాజ్యంలో మిషనరీలకు ప్రత్యేక రక్షణ ఉండేది. వారు పాఠశాలలు, ఆసుపత్రులు, అనాథాశ్రమాలు నిర్మించి సేవ పేరిట ప్రజల విశ్వాసాన్ని గెలుచుకున్నారు. కానీ ఆ సేవల వెనుక ప్రధాన ఉద్దేశం మత ప్రచారమే. మదర్ థెరిసా కూడా అదే సంప్రదాయాన్ని కొనసాగించారు. పేదవారి ఆకలి తీర్చడం, అనాథలకు ఆశ్రయం ఇవ్వడం కంటే ముఖ్యంగా వారి మనసుల్లో యేసుక్రీస్తుపై నమ్మకాన్ని నాటడం. మత మార్పిడిలకు మిషనరీలు అనుసరించిన పద్ధతుల్లో ఎన్నో. ఒకవైపు పాఠశాలల్లో క్రైస్తవ బోధనలు తప్పనిసరి, మరోవైపు ఆసుపత్రుల్లో రోగులకు ప్రార్థనలు చేసి బైబుల్ బహుమతిగా ఇచ్చేవారు. పేదలకు బియ్యం, దుస్తులు, డబ్బు ఇవ్వడం ద్వారా యేసు నమ్మితే మీ జీవితం మారుతుంది అనే సందేశం ఇచ్చేవారు. దళితులు, వనవాసులను సమానత్వం పేరిట ఆకర్షించారు. హిందూ సమాజంలో ఉన్న కుల వ్యవస్థ అసమానతలను ఉపయోగించి యేసు వద్ద అందరూ సమానులని చెప్పి మత మార్పిడులు జరిపారు. ప్రకృతి విపత్తులు, వరదలు, భూకంపాలు వంటి సందర్భాలలో మిషనరీల పాత్ర మరింత చురుకుగా ఉండేది. సహాయం అందిస్తూనే యేసు గురించి బోధించటం, బైబుల్ పంపిణీ చేయడం, బాప్తిష్యం జరిపించడం ఆపదలో ఉన్న వారికి మరింత ప్రభావం చూపేది. మదర్ థెరిసా సంస్థ కూడా ఇలాగే విస్తరించింది. కలకత్తాలో మొదలైన మిషనరీస్ ఆఫ్ చారిటీ క్రమంగా వందకు పైగా దేశాల్లో విస్తరించింది. ప్రతి చోట ఒకే లక్ష్యం, పేదలకు సహాయం. కానీ ఆ సహాయం ద్వారా యేసుని పరిచయం చేయడం. ఈ నేపథ్యంలో మదర్ థెరిసా భారతీయ సమాజంలో ద్వంద్వ రూపంలో నిలిచిపోయారు. ఒకవైపు ఆమెను నిజమైన సేవామూర్తిగా చూడటం, మరోవైపు ఆమెను మత మార్పిడుల ప్రతీకగా చూడటం. పేదలకు ఆహారం పెట్టడం గొప్పదే అయినా అదే సమయంలో వారి మనసుల్లో ఉన్న మతాన్ని మార్చడం నైతికంగా సరైనదా అన్న ప్రశ్న ఎప్పటికీ ఉంటుంది. భారతదేశంలో అనేక సామాజిక సంస్కర్తలు పేదలకు సేవ చేశారు. స్వామి వివేకానంద, మహాత్మా గాంధీ, వినోబా భావే, బాబా ఆమ్టే వంటి వారు ఎలాంటి మత ప్రచారం లేకుండా సేవ చేశారు. కానీ మదర్ థెరిసా మాత్రం సేవను మత ప్రచారంతో మిళితం చేశారు. అందుకే ఆమెను పవిత్రురాలు అని చూడడానికి ఇష్టపడని వర్గం కూడా ఉన్నారు. మదర్ థెరిసా జీవితం మనకు ఒక పెద్ద పాఠాన్ని నేర్పుతుంది. సేవ అన్నది నిరుపాధికంగా, స్వార్థరహితంగా ఉండాలి. కానీ సేవను మత ప్రచార సాధనంగా వాడితే అది సమాజంలో విభజనకు దారితీస్తుంది. పేదరికాన్ని నిర్మూలించడానికి కృషి చేయకుండా పేదరికాన్ని మత మార్పిడికి ఉపయోగించడం సమాజానికి హానికరణం. ఆమె మరణం తరువాత రెండు వేల పదహారులో వాటికన్ ఆమెను సెయింట్గా ప్రకటించింది. క్రైస్తవ లోకంలో ఆమెను దైవ సమానురాలుగా గౌరవిస్తారు. కానీ భారతదేశంలో మాత్రం ఆమెపై అభిప్రాయాలు భిన్నంగా ఉన్నాయి. కొందరికి ఆమె సేవామూర్తి, మరికొందరికి ఆమె మత ప్రచారకురాలు. ఈ రెండింటికి మధ్య మదర్ థెరిసా చరిత్ర నిలిచిపోయింది. ముగింపుగా చెప్పాల్సింది ఏంటంటే, మదర్ థెరిసా భారతదేశంలో చేసిన సేవలు పెద్దవే కావచ్చు, కానీ ఆ సేవల వెనుక మత ప్రచారం, మత మార్పిడి ప్రధాన ఉద్దేశంగా కనిపించడం వాస్తవం. పేదలకు ఆహారం, దుస్తులు, ఔషధం ఇవ్వడం ఒకవైపు, అదే సమయంలో వారి మతాన్ని మార్చడం మరోవైపు. ఈ ద్వంద్వ రూపమే మదర్ థెరిసా జీవితాన్ని అత్యంత వివాదాస్పదం చేసింది. ఇక ఇంతకంటే నేనేం చెప్పాలి అనుకోవట్లేదు. మీరేమనుకుంటున్నారు అనేది తెలుసుకోవాలనుకుంటున్నాను. మరి వెంటనే కామెంట్ చేసేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దానివల్ల మన వీడియోస్ అన్నీ వైరల్గా మారతాయి. అలాగే కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్ వాయిస్కి ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.